Hello my dear friends, this is Naveen from Yummy Seafoods. Welcome to our live. మన లైవ్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా త్వరగా మన లైవ్లో జాయిన్ అవ్వాలి. డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome back to our live. అందరూ లైవ్లో జాయిన్ అవ్వాలి త్వరగా. ఆడియన్స్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి అండ్ అలాగే కామెంట్ కూడా చేసేయండి. లైక్ కరో, షేర్ కరో, సబ్స్క్రైబ్ కరో. అందరూ కూడా డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. Okay, thank you so much audience. And అలాగే ఫస్ట్ లైక్ చేసింది ఎవరు ఒకసారి కామెంట్ సెక్షన్లోకి వస్తారని కోరుకుంటున్నా. కామెంట్ చేయండి. ఎరిపిల్లి చిట్టిబాబు, మాయా ఖర్చు పెట్టు. ఏం ఖర్చు పెట్టాలి మాయా, అర్థం కాలేదు నాకు. ఆడియన్స్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. చిట్టి ఎక్కడున్నావు ఇప్పుడు ప్రెజెంట్? చిట్టిబాబు ఎక్కడున్నావు ఇప్పుడు ప్రెజెంట్? డ్యూటీలో ఉన్నావా లేదంటే ఇంటి దగ్గర ఉన్నావా? అందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఆడియన్స్. ఇంకా లైక్స్ పెరగాలి. ఆడియన్స్ అందరూ కూడా కామెంట్ సెక్షన్లోకి రావాలి, అందరూ కామెంట్ చేయండి. అందరూ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి my dear friends. Only single like వచ్చింది. ఎవరు కూడా దా ఎవరు కూడా దాక్కోవద్దు.
అందరూ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. చల్ చల్ చలో చల్ చల్ చలో సరదాగా సాగాలి చలో. చల్ చల్ చలో సరదాగా ఉండాలి చలో. ఆడియన్స్ అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కూడా ఎవరు దాక్కోవద్దు my dear friends. అందరికీ welcome back to our live. This is Naveen from Yummy Seafoods. Present మనం పూడిమడక బీచ్లో ఉన్నాం. బీచ్ అయితే చాలా అందంగా ఉంది. సో బీచ్కి ప్రజెంట్ తాకిడి కూడా పెరిగింది. అందరూ కూడా మీ మీ లొకేషన్ చెప్తారని కోరుకుంటున్నాను, ఎక్కడి నుంచి మన లైవ్ చూస్తున్నారు. అండ్ అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన లైవ్ చూస్తున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్ నోటిఫికేషన్స్ పైన యాక్టివేట్ పెట్టుకోండి. సో that మన ఛానల్ నుంచి వచ్చే ఏ లైవ్ వీడియో అయినా కానీ లేదా షార్ట్ వీడియో అయినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరూ కూడా కామెంట్ చేయండి. నా వాయిస్ వినిపిస్తుందా ఒకసారి? క్లా అంటే క్లారిటీగా నా వాయిస్ వస్తుందా లేదా కన్ఫర్మ్ చేయండి. నా వాయిస్ వస్తే ఎవరైనా ఓకే అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి చాలు. ఎందుకంటే నా వాయిస్ వస్తుందా రావట్లేదా, మీకు వినిపిస్తుందా లేదా నాకైతే అర్థం కావట్లేదు. బోట్లు దించుతున్నారు మళ్ళీ ఫిషింగ్ అక్కడ చూడండి దూరంగా. కొంచెం జూమ్ కొడతాను. కెమెరా క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుంది, సారీ ఆడియన్స్ ఏమనుకోవద్దు. ఇప్పుడు అక్కడ బోటు దిగింది కదా, ఇక్కడ ఇలా చూస్తే ఇటు సైడ్ ఒక బోట్ వస్తుంది. డీప్లోంచి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఆడియన్స్ అందరూ కూడా డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కామెంట్ చేయండి. ఖాన్ షేక్ హాయ్ హాయ్. కావ్య గారు హాయ్ హాయ్. ఎలా ఉన్నారు my dear friends? అందరూ కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
కావ్య గారు ఇప్పుడే మీ అన్నయ్య మాట్లాడారు, మీ అన్నయ్యతో మాట్లాడాను ఇప్పుడే, కాల్ చేశారు. మీకు మాటలు రావని ఎందుకు అబద్ధం చెప్పారు? అలా చెప్పకూడదు కదా. ఆడియన్స్ అందరూ కూడా లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends, కొత్తగా చూస్తున్నట్టయితే. అదే మన సబ్స్క్రైబర్స్ అయితే ఎలాగో నోటిఫికేషన్ వెళ్తుంది. మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన వెంటనే మీకైతే ఎక్స్క్లూజివ్ వీడియోస్ వస్తాయి. ఇంకా ఫుల్ ఎలా అంటే డైరెక్ట్ అక్కడ వాటర్ ఉంది కదా, అక్కడ కొండల దగ్గర కిందన అంటే ఎలా ఉంటుంది, లైఫ్ ఇష్ ఎలా ఉంటుంది, మంచి కెమెరాతో దిగి నేనే అంటే షూట్ చేసి పెడతాను. అండ్ అలాగే ఇప్పుడు కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియో. అది ఫస్ట్ థర్టీ మినిట్స్లోనే అది టూ థౌజండ్ వ్యూస్ దాటి వెళ్ళిపోయింది. ఈ మధ్య మన వీడియోస్కి అయితే మంచి రీచ్ వస్తుంది. అది మీరు ఇచ్చిన support. Thank you so much my dear friends. అందరూ కూడా మన వీడియోస్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి వీలైతే. కావ్య మీ వీడియో సూపర్ అన్నారు. Thank you Kavya గారు, thank you so much. మీరు ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి, ఇస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. ఉండండి కాదు, this is not an order, this is only my request అంతే. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఉంటేనే ఇంకేదైనా కానీ. అండ్ అలాగే ఈ టూ మంత్స్ అయితే నాకు చాలా బాగా వచ్చింది, అంటే రీచ్ చాలా బాగా పెరిగింది. కొన్ని వీడియోస్ అయితే మిలియన్స్లో కూడా పోయాయి. ఇప్పుడు నిన్న పెట్టిన వీడియో, నిన్న కాదు మొన్న పెట్టిన షార్ట్ వీడియో అయితే రెండు లక్షల యాభై వేలు వ్యూస్ దగ్గరికి వెళ్ళింది అది. అండ్ అలాగే ఇప్పుడు ఒక వీడియో పెట్టాను, ఈ లైవ్కి ఒక అరగంట ముందు వీడియో పెట్టి వచ్చాను. అది వ్యూస్ ఎంత ఉందో మరి నాకు తెలియదు, ఒకసారి చూడండి. మీ బీచ్కి వస్తాము. ఓకే రండి కావ్య గారు, రండి. అందరికీ welcome. మా బీచ్కి ఎవరైనా రావచ్చు. ఇక్కడ మా బీచ్ అయితే చాలా బాగుంటుంది, చూస్తున్నారు కదా, ఇదే మా బీచ్. సూపర్ ఉంటుంది లొకేషన్. అది ఇప్పుడే, మళ్ళీ జూన్ జూలై వచ్చిందంటే అప్పటి నుంచి మళ్ళీ బీచ్ బాగోదు, చాలా రఫ్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇప్పుడు నెట్కి దించుతున్నారు బోట్లు అక్కడ చూడండి. మొన్న కూడా హాయ్ అన్న మార్తకొమ్ము, hi hi Mounika, hi hi, welcome back to our live. అందరూ కూడా డబల్ ట్యాప్ చేసి లైక్ చేసేయండి my dear friends. Mounika duty అయిపోయిందా?
అందరూ కూడా లైక్ చేయండి my dear friends. Like చేసి కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ అక్కడ కెరటాలు వస్తున్నాయి కదా, ఆ కెరటాలు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మీడియం సైజులో ఉంటాయి, మనకి సర్ఫింగ్ చేయడానికి చాలా బాగుంటాయి. అంటే ఈత వచ్చిన వాళ్ళకైతే అని చెప్తున్నాను, ఈత వచ్చిన వాళ్ళకి ఆ మీడియం సైజు కెరటాలు చాలా బాగుంటాయి. చేస్తూ ఉన్నా. ఓకే, తిన్నా తిన్నాను, తినేసి వచ్చాను, మధ్యాహ్నం తిన్నాను. చూడండి అక్కడ ఓన్లీ సింగిల్ పర్సన్ డ్రైవర్ ఒకడే బోట్ వేసుకొచ్చేస్తున్నాడు. యాక్చువల్లీ అది యాంకర్లో ఉన్న బోటు. ఈవినింగ్ సెవెన్ థర్టీ దాకా అన్న, ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు ఉందా వర్క్ మీకు? Okay super. మీరు ఆ చనిపోయిన తాబేలు చూస్తారా? తాబేలు ఇప్పుడు ఒక పాము కూడా పడేశారు నీటిలోని. అంటే ఏం చేయవు, ఆల్రెడీ చనిపోయి. సూపర్గా ఉంది అన్న. Okay, thank you so much, thank you thank you. Boat ఒకడే వచ్చేస్తున్నాడు. బీచ్ అయితే ఇప్పుడు హై టైడ్ ఉంది. ఆడియన్స్ అందరూ కూడా కామెంట్ చేయాలి, అందరూ కూడా కామెంట్ సెక్షన్లోకి యాక్టివ్గా రండి. ఇప్పుడు బోట్లు దించుతున్నారు, ఇంకా సేపట్లో అయితే బోట్లు వేటకు వెళ్తున్నప్పుడు చూపిస్తాను, చూస్తుండండి.
అయితే చూడండి ఫ్రెండ్స్.
ఆడియన్స్ అందరూ కూడా కామెంట్ సెక్షన్లోకి రండి. కావ్య గారు ఉన్నారా లైవ్లో? చిట్టిబాబు, మన వాళ్ళందరూ కూడా కామెంట్స్ చేయండి. ఆ సాయి హాయ్ హాయ్ అన్నా, నేమ్ భలే గుర్తుపెట్టుకున్నా, నేమ్ భలే గుర్తు పెట్టుకున్నావు అంటే యాక్చువల్లీ కొన్ని కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు అన్నారండి, కొన్ని కొత్త కొత్త నేమ్స్ వస్తున్నాయి. యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ ఒరిజినల్ నేమ్ వేరు. ఇప్పుడు యాక్చు మార్తా అంటే నేను ఫస్ట్ టైం వినడం, సో నాకు కొత్తగా అనిపించింది అనమాట. కానీ అప్పుడు అదే డౌట్ వచ్చింది, మార్తా అంటే ఏంటి, ఎక్కడ ఉంటాయి అంటే ఎలాంటి పేర్లు ఎక్కడ ఉంటారు నాకేం తెలీదు. అడిగితే అప్పుడు మీరు మౌనిక అని చెప్పారు, అందుకే నేను గుర్తుపెట్టుకున్నాను. అండ్ అలాగే ఈరోజు ఇంకొక ఇంకొక ఆమె వచ్చారు లైవ్లో, ఖాన్ షేక్ అని చెప్పి. ఆమె అయితే మొన్న నాతో బాగా ఆడుకున్నారు, నేను మోగా నాకు మాటలు రావు అని చెప్పేసి. నేను నిజమనుకుని నమ్మను, కానీ ఈరోజు తెలిసింది. ఉన్నారా కావ్య గారు లైవ్లో? ఖాన్ షేక్ కావ్య గారు లైవ్లో ఉంటే ఒకసారి హాయ్ చెప్పండి. ఇంటెలిజెంట్ అన్న బాబోయ్, అంత వద్దమ్మా, అంత వద్దు, ఏదో కొద్ది గొప్ప తెలివితేటలు ఉన్నాయి అంతే తప్ప మరీ అంత ఇంటెలిజెంట్ అంత ఏం కాదు. జస్ట్ అన్ ఆర్డినరీ పర్సన్ అంతే. కావ్య గారు లైవ్లో ఉన్నారా మీరు? లైవ్లో ఉంటే ఒకసారి హాయ్ చెప్పండి. క్వాలిఫికేషన్ ఏంటి అన్న అంటే చెప్పచ్చు చెప్పకూడదని ఆలోచిస్తున్నాను. ఆడియన్స్ అందరూ కూడా కామెంట్ చేయండి. క్వాలిఫికేషన్ అంటే పెద్దగా ఏం చదువుకోలేదమ్మా, మనకు పెద్ద పెద్ద చదువులు ఏం రావు, ఏదో నార్మల్గా అలా చదివాను. కింద ఫోర్ లైక్స్ ఉన్నట్టు ఉన్నాయి, ఇప్పుడు త్రీ ఉంది అంటే ఒకటి తీస్తారా? అయ్యో అయ్యయ్యో అయ్యో అయ్యో. My dear friends అందరూ కూడా కామెంట్ సెక్షన్లోకి రండి, అందరూ కామెంట్ చేయండి. ఇంగ్లీష్ భలే మాట్లాడుతున్నావు అవునా? Thank you so much my dear sister. English అయితే ఏం లేదు, అలాగా ఏ ఏ పక్కన బి, బి పక్కన సి, సి పక్కన డి ఇలాగనమాట. మొత్తం ఇరవై ఆరు ఉంటాయి. ఇరవై ఆరు గుర్తుపెట్టేసుకుంటే సరిపోద్ది. ఆ ఇరవై ఆరులోని ఒకటి ముందు ఒకటి వెనక, ఒకటి ముందు ఒకటి వెనక అలా పెట్టేస్తే ఇంకా అంతే పదాలు వచ్చేస్తున్నాయి. ఏ రాజా యాడికి పోతున్నావు? ఆ, అందరూ కూడా లైక్స్ చేయండి. ఇప్పుడు ఈ బోటు వేటకి వెళ్తా చూడండి. మీ విలేజ్ వారి వీడియో చాలా ఉన్నాయి, మీ video super. Okay thank you. అయితే ఆ మౌనిక నా క్వాలిఫికేషన్ ఏంటని అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను. ఓ మళ్ళీ పెరిగిపోయింది రీచ్. యాక్చువల్లీ రీచ్ తక్కువ మంది ఉన్నట్టు చెప్పాలనుకున్నాను, కానీ మళ్ళీ వస్తారు. So better luck next time. మీ విలేజ్ వారి వీడియోస్ చాలా ఉన్నాయి, మీ వీడియో సూపర్. కావ్య నాకు అర్థం కాలేదు. అయితే ఆ, మౌనిక నా క్వాలిఫికేషన్ వచ్చేసి B S c in computer science.
ఓకేనా? నాకు తెలిసి ఇంకొక two or three months time పడుతుంది. అప్పుడైతే డాల్ఫిన్స్ వస్తాయి మనకి ఇక్కడ కెరటాలు బ్యాక్ సైడ్ వస్తూ ఉంటాయి. అవి ఎప్పుడంటే మే, జూన్, జూలై ఈ టైంలో జరుగుతుంది. ఇక్కడే డాల్ఫిన్స్ వస్తూ ఉంటాయి. అలాంటి టైంలో లైవ్ పెడతాను చూడండి, కొంచెం టైం పడుతుంది మరి. మీ విలేజ్ వారి వీడియోస్ చాలా ఉన్నాయి, మీ వీడియోస్ సూపరా. ఓకే, అంటే కావ్య మీరు వేరే ఇంకా వేరే యూట్యూబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేస్తారా? వేరే యూట్యూబర్స్ని కూడా ఫాలో అవుతారా? ఆడియన్స్ అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బోట్లు వెళ్ళిపోతున్నాయి, ఇప్పుడు వెళ్ళిపోతాయి ఒకటి ఒకటి. ఓ బోటు తగిలేసింది. యాక్చువల్లీ నన్ను చూసి నవ్వుతున్నారు. బోటు తగిలించేశారు పంక. ఇక్కడ ఈ బోట్ ఉంది కదా, ఒడ్డున్న బోటు, దానికి తగిలేసింది. అయితే యాక్చువల్లీ రిస్క్ అది, కానీ వెంటనే కొంచెం మన వాళ్ళు అలర్ట్ అయ్యారు. మూడు బోట్లు వెళ్తున్నాయి చూడండి, వెళ్తున్నప్పుడు సూపర్గా ఉంటాయి. డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి my dear friends. కొంచెం ముందుకు వెళ్ళాక ఇంకా ఫుల్ స్పీడ్ లాగుతారు. కావ్య ఏమంటున్నారు నాకు అర్థం కావట్లేదు, కొంచెం స్పేస్ ఇచ్చి మాట్లాడండి, అంటే స్పేస్ ఇచ్చి టైప్ చేయండి. మా బ్రదర్ చేస్తాడు. ఓకే, మా బ్రదర్ చేస్తారు. ఓకే, మీ బ్రదర్ చేస్తారా? అంటే మిగిలిన యూట్యూబ్ ఛానల్స్ కూడా మీరు ఫాలో అవుతారు. ఓకే, మీ నేమ్? నా పేరు నవీన్. ప్రజెంట్ ఇక్కడ ఉన్న బీ అంటే బీచ్లో ఉన్న బోట్లు అయితే వెళ్ళిపోయాయి, మూడు బోట్లు. ఓన్లీ సింగిల్ బోట్ ఉంది. అందరూ కూడా కామెంట్ సెక్షన్లోకి రండి అండ్ అలాగే లైక్స్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆ రైట్ సైడ్ బాటంలోని హార్ట్ సింబల్ ఉంటుంది అంట, రెడ్ కలర్ ఏదో ఉంటుంది కదా హార్ట్ సింబల్ అంటే, అది ఏమంటారో తెలీదు, అదే ఉంటుంది కదా రెడ్ కలర్, అది కొట్టండి. కొడితే మన లైవ్ రీచ్ పెరుగుతుందంట, మన సబ్స్క్రైబర్ చెప్పారు. అది అలా నొక్కుతూ ఉంటే ఇంక ఎక్కువ మందికి వెళ్తుందంట మన లైవ్ రీచ్. ఇంకొక రెండు బోట్లు వెళ్తున్నాయి. మీ లైవ్స్ మౌనిక లైవ్లో ఉన్నారా? లైవ్లో ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అండ్ అలాగే అందరూ మన చిట్టిబాబు ప్రెజెంట్ అయితే ముగ్గురు వచ్చారు. ఆ తర్వాత కావ్య గారు, మన ఛానల్లో ఈరోజు పెట్టాను షార్ట్ వీడియో, ఇప్పుడు ఇందాక పెట్టాను. ఆ షార్ట్ వీడియో ఒకసారి వ్యూస్ ఎన్ని ఉన్నాయి నాకు చూసి చెప్తారా? ఎన్ని వ్యూస్ వచ్చి ఒకసారి చూసి చెప్పండి. లేదంటే నేనే లైవ్ స్ట్రీమ్ ఆఫ్ చేసేస్తాను, ఆపేసి మళ్ళీ పెడతాను. వెళ్ళి చూడాలి రీచ్ వెళ్తుందా లేదా అని కొంచెం క్యూరియాసిటీతో ఉన్నాను. కావ్య గారు మీరు ఏం చదువుతున్నారు? డిగ్రీ ఫస్ట్ ఇయర్ అన్నారు కదా, ఏ గ్రూపు?
సారీ ఆడియన్స్, మన లైవ్ అయితే రీచ్ పెద్దగా రావట్లేదు, పడిపోయింది. సో నేను ఈ లైవ్ క్లోజ్ చేసి మళ్ళీ ఇంకొక లైవ్ పెడతాను, అందులో మళ్ళీ వెంటనే జాయిన్ అవుతారని కోరుకుంటున్నాను. ఇప్పుడే లైవ్ క్లోజ్ చేసి మళ్ళీ పెడతాను. సో మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్ నోటిఫికేషన్స్ పైన యాక్టివేషన్లో పెట్టుకోండి. సో that నేను లైవ్ పెట్టిన వన్ మినిట్ తర్వాత మీకు వన్ మినిట్ లోపలనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ప్రజెంట్ అయితే లైవ్ స్ట్రీమ్ ఎండ్ చేస్తున్నాను. Ongole R S and.